Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ రాగి దోశ చూపిస్తున్నానండి. ఈ రాగుల్లో ప్రోటీన్స్, కాల్షియము, ఐరన్ ఇవన్నీ ఎక్కువగా ఉండటం వలన మన ఆహారంలో రోజు తీసుకుంటే చాలా మంచిది. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు రాగులు తీసుకోవాలి, పావు కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి, పావు కప్పు అటుకులు వేసుకోవాలి, ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మినపగుళ్ళు బదులు మినపప్పు అయినా తీసుకోవచ్చు. వీటిని 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రాగుల్లో కొంచెం డస్ట్ ఉంటుంది కదా. కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసి 6 గంటల సేపు నానబెట్టాలి. చూడండి, 6 గంటల కల్లా చక్కగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ నీళ్లు పారవేయకుండా ఉంచుకొని మనము మిక్సీ వేసేటప్పుడు పిండి ఈ నీళ్ళే వేసుకుంటే సరిపోతుందండి. మంచినీళ్ళు పోసి నానబెట్టాం కదా. ఎక్కువసేపు ఏం పట్టదండి, త్వరగానే మెదుగుతుంది. బియ్యమే మనకి ఇంకా కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి నైట్ అంతా ఉంచేసేయాలండి. బాగా మెత్తగా వేసుకుంటే మనకి దోశలు కూడా బాగా వస్తాయండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చక్కగా పొంగింది పిండి అంతా కూడా బాగా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని అవసరమైతే కొంచెం నీళ్లు పోసుకొని దోశ పిండిలాగా పలచగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఒక ఉల్లిపాయ ముక్కతో రుద్దుకోవాలి. ఉల్లిపాయ ముక్కతో రుద్దితే దోశలు ఎప్పుడైనా అంటుకోకుండా వస్తాయండి. పెనం కాలాక దోశ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో పెడితే దోశ మాడిపోయినట్లుగా వస్తుంది. సిమ్లో పెడితే కాలకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం కాలిన తర్వాత మళ్ళీ మంట పెంచుకొని తీసుకోవాలి. రక్తహీనత ఉండే వాళ్ళకైనా, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ రాగులు రోజు ఆహారంలో తీసుకుంటే చాలా మంచిదండి. కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. చూశారు కదా దోశ ఎంత చక్కగా వచ్చిందో. మామూలు దోశల్లాగే ఉంటాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. బియ్యం కూడా అస్సలు వాడం కదా, అందువల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సమ్మర్లో మనం రోజు ఇలా రాగి దోశ కానీ రాగి జావ కానీ ఏదో ఒక రూపంలో రాగులు తీసుకుంటే చలువ చేస్తుంది కూడా. చూశారు కదా దోశలు ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.